Speech. Hello guys, welcome back to the video. ఈ రోజు మనం ఐకాన్ స్టార్ allu arjun కొత్త సినిమా అప్డేట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు, let's start to the video. వీడియోలో వెళ్ళడానికి ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు please. Tollywood star hero, icon star allu arjun తనయుడు అల్లు అయాన్ పుట్టినరోజు సందర్భంగా బన్నీ సోషల్ మీడియా వేదికగా స్పెషల్ విషెస్ తెలిపారు. ట్విట్టర్ వేదికగా many many happy returns of the day, happy birthday my చిన్ని బాబు, హ్యాష్ ట్యాగ్ అల్లు అయాన్ అంటూ ఎమోషనల్గా ట్వీట్ చేశారు. అలాగే అల్లు అయాన్ నవ్వుతున్న లేటెస్ట్ ఫోటోని కూడా షేర్ చేశారు. allu arjun తనయుడు అయాన్ పుట్టినరోజు సందర్భంగా బన్నీ అభిమానులు సోషల్ మీడియాలో సందడి చేస్తున్నారు. బన్నీ ట్వీట్పై అయాన్కి విషెస్ తెలుపుతూ కామెంట్లు పెడుతున్నారు. అయితే ఇంకొందరు అభిమానులు ఏకంగా అయాన్ పుట్టినరోజు కావడంతో కేక్ కటింగ్, అనాథ ఆశ్రమంలో అన్నదానం వంటివి చేస్తున్న ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తున్నారు. ఇంకొందరైతే ఏకంగా అయాన్ బన్నీ ఫోటోలని గిబ్లీ ఆర్ట్ టెక్నాలజీని ఉపయోగించి క్రియేట్ చేసిన ఫోటోలని షేర్ చేస్తూ వైరల్ చేస్తున్నారు. అల్లు అయాన్కి పదకొండు సంవత్సరాలు. దీంతో ఈ ఏడాది చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందంటూ పలు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే తండ్రిలాగే అల్లు అయాన్కి కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ముఖ్యంగా గతంలో రామ్ చరణ్ రంగస్థలంలోని డైలాగులు చెబుతూ చేసిన రీల్స్ వైరల్ అయ్యాయి. అయితే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమాలో అల్లు అయాన్ చిన్నపాటి గెస్ట్ రోల్ చేయనున్నట్లు పలు రూమర్స్ వినిపిస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు మేకర్స్ ఈ విషయ క్లారిటీ ఇవ్వలేదు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి.